Welcome to MVNEWS. Narsipatnam municipality పరిధిలోని నర్సీపట్నం మున్సిపాలిటీలో శారదా నగర్లోని పోస్టాఫీస్ ఎదురుగుంటా బేకరీ షాపు పూర్తిగా దగ్ధమైంది. ఈ తెల్లవారుజామున పూర్తిగా పొగమంటలు రావడంతో వెంటనే అప్రమత్తమై స్థానిక ప్రజలు ఫైర్ ఇంజిన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ సిబ్బంది వచ్చి వెంటనే మంటలను అదుపు చేశారు. కాకపోతే అప్పటికే పూర్తిగా షాప్ మొత్తం కూడా కాలిపోయింది. ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మొత్తం కాంప్లెక్స్ అంతా కూడా పొగలు కండిపోవడంతో మొత్తం అన్ని షాపులు అంటుకుపోయామన్న భయభ్రాంతులతో ప్రజలు ఉన్నారు. అయితే ఈ మొత్తం వచ్చి ఇదంతా కూడా చేసి మంటలు ఆర్పిన ఫైర్ సిబ్బంది తదనంతరం నర్సీపట్నం డిఎస్పి శ్రీనివాసరావు కూడా సంఘటనా స్థలాన్ని సందర్శించారు. ఈ సంఘటన సందర్శించి స్థానిక ఎస్ఐ ఉమామహేశ్వరరావు రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పరిస్థితులను అంచనా వేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MVNEWS.
ఈ షాప్ రానా మరి వెళ్ళిపోయాడు, వచ్చి వెళ్ళిపోయాడు. అయిపోయింది.
ఇన్సూరెన్స్ అదేమన్నా ఉందా?
షాప్కి?
ఆడి దగ్గరికి వెళ్తాను.
నా పేరు పాత్రుడు, వెంకటనాయుడుపేటలో ఉంటాను. మాకు ఉదయాన్నే ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, ఫైర్ వస్తుందని. వచ్చి చూస్తే ఎక్కువ ఫైర్ అవుతుందని వెంటనే ఫైర్ స్టేషన్ ఫోన్ చేశాను. ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కొంచెం మంటలు అదుపు చేశారు. మొత్తం లోపల అన్నీ కాలిపోయాయి. ఫ్రిడ్జ్లు, ఏసీలు, సీలింగ్, మొత్తం మెటీరియల్ అంతా కాలిపోయింది. మొత్తం అలాగే మొత్తం లోపల 15 లక్షలు ఉంటాయండి సామాన్లు. 15 లక్షలు ఉంటాయి ఫ్రిడ్జ్లు అన్నీ, మెటీరియల్.
ఏంటంటే కలిపి
ఏసీలు రెండు, ఫ్రిడ్జ్లు, ఓవెన్లు, మెటీరియల్ అన్ని మొత్తం అన్ని కలిపాయి.
5:20 ప్రాంతంలో మా ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి post office opposite bakery cake shop ముట్టుకొని దట్టమైన మంటలతో కాలిపోతుందని సమాచారం అందిందండి. ఈ సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక కేంద్రం నుంచి హుటాహుటిన బయలుదేరి ఈ సంఘటనా స్థలానికి వచ్చి చూసేసరికి పొగలతో దట్టమైన మంటలతో ఈ షాప్ మొత్తం ముట్టుకొని ఉన్నదండి. మేము వచ్చి వాటర్ హోజెస్ వేసి వాటర్తో అత్యంత త్వరగా ఈ మంటలను అదుపు చేయడం జరిగింది. ఈ స్మోక్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి. సో దాన్ని గురించి తప్పించుకొని బ్యాక్ సైడ్ నుంచి మార్గం పెట్టుకొని మళ్ళీ మంటలను అదుపు చేసి ఈ షాప్ మొత్తం కూడా మంటల్ని కంట్రోల్ చేయడం జరిగిందండి.